ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మును తన సన్నిధితో ప్రకాశింపజేయాలని, కరుణించాలని మీ పట్ల మన దేవుడు కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ ప్రపంచములో ఉన్న ఉత్తమమైనవన్నీ మీరు కలిగి ఉండవచ్చును. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీలో ఏదో ఒక అసంతృప్తి కలిగి ఉండవచ్చు. అంత మాత్రమే కాదు, మీ జీవితంలో ఒంటరితనము మరియు ఏవో పోగొట్టుకున్నట్లుగా, తద్వారా మీ జీవితంలో నిద్ర లేమి ఏర్పడుట మీరు గమనించి ఉండవచ్చును. కానీ దేవుడు తన పిల్లలైన వారిని తన యొక్క సమాధానముతోనూ మరియు సన్నిధితో నింపి ప్రకాశింపజేయాలని ఈ రాత్రి ఆశ కలిగి ఉన్నాడు. కానీ ఈ యొక్క సమాధానమును ఎలా ఒక వ్యక్తి పొందుకొనగలడని ఈ రాత్రి మీరు తలంచున్నారా? అయితే మీరు ఎప్పుడైతే దేవుని సన్నిధిని వెతుకుతారో నిశ్చయముగా ఆయన తన యొక్క సమాధానముతో మిమ్ము నింపుతాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఈ లోకములో ఎవరు ఇవ్వలేని సమాధానంనిచ్చే దేవుని యొద్దకు మీరు వచ్చినట్లయితే ఆయన ఈ రాత్రి మీ యొద్దకు వచ్చి మీ ముఖములను తన కాంతితో ప్రకాశింపజేస్తాడు. ఈ దైవికమైన వెలుగు మీలో ఉన్న బలహీనతలన్నిటినీ దేవుని ఎదుట తెలియజేయుట కొరకై ప్రయోజనకరముగా ఉంటుంది. అయితే బలహీనముగా ఉన్న మీరు ఒక్క క్షణము దేవుని సన్నిధిలో ఈ రాత్రి మొరపెట్టండి. దయగల దేవుడు మీలో శాంతిని నింపి నిత్యానందముతో మిమ్మల్ని పరవశింపజేస్తాడు. మీరు ఎప్పుడైతే దేవుని ఎదుట మిమ్మల్ని మీరు తగ్గించుకుంటారో అప్పుడు యేసు క్రీస్తు యొక్క ప్రశస్తమైన రక్తము చేత మీరు కడగబడి సంపూర్ణముగా మార్చబడతారు మరియు మీరు దైవిక ఆనందముతో నింపబడతారు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ ఉపదేశమును నేను అంగీకరించినట్లు మనుషుల బలత్కారముల నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపజేయము, నీ కట్టడలను నాకు బోధింపుము అన్న వచనముల ప్రకారము దేవుని వాక్యములో ఉన్న ఆజ్ఞలను సంపూర్ణముగా నెరవేర్చాలంటే మనుష్యుల దౌర్జన్యము నుండి విడుదల పొందడము కూడా అవసరమే. ఎందుకంటే అనేక సందర్భాలలో వారు సృష్టించే భయంకరమైన పరిస్థితులు విశ్వాసులకు సమాధానము లేకుండా చేస్తాయి. తద్వారా దేవునితో మన సహవాసము సన్నగిల్లే ప్రమాదము కూడా ఉంది. దేవుడు వారి పక్షాన్నే ఉన్నాడా అనే సందేహము కూడా మనకు కలుగుతుంది. దేవుడే ఉంటే ఇలా జరిగేదా అనేటంతగా మన విశ్వాసము క్షీణించిపోతుంది. అందుచేత శత్రువులుగా మారిన మన సహోదరులను గూర్చి వారి బలత్కారము నుండి విడిపించమని, ఆయన ముఖ కాంతిని ప్రకాశింపజేయమని ప్రార్థించే వారిగా మనముండాలని దేవుడు ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. ఆయన ముఖ కాంతి మనకు మేలు కలుగజేస్తుంది. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము అన్న వచనము ప్రకారము ఆయన ముఖ కాంతి మనకు ఆశీర్వాదమును తీసుకొని వస్తుంది. ప్రియులారా, భూమి మీద నీ మార్గము తెలియబడునట్లు, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడునట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖ కాంతి మీద ప్రకాశింపజేయునుగాక అన్న వచనముల ప్రకారము అవును ప్రియులారా, ఇంతవరకు నీవు నిర్లక్ష్యము చేశావేమో, ఈ రాత్రైనా ఈ వాక్యాన్ని ఎట్లా అనుసరించాలో నేర్పించమని ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగితే ఆయనే నేర్పిస్తాడు. శాశ్వతమైన ఆశీర్వాదాలతో మన జీవితాలను ఈ రాత్రి ఆయన నింపడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మీరు దేవుని ఎదుట సమర్పించుకుంటారో అప్పుడు ఆయన సన్నిధి మీరు అనుభవిస్తారు. ఎలాగైతేనేమి మీ హృదయములను కలువరపడనీయకండి. ఆయన మీకు తన యొక్క శాంతిని, సమాధానమును మరియు ప్రేమను మరలా అనుగ్రహిస్తాడు. అపవాది చేత పీడింపబడిన మిమ్మును ప్రభు విమోచించుట ద్వారా మీరు ఎంతో ఆనందిస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన పిల్లలను మరిచిపోయే దేవుడు కాదు. మీరెప్పుడైతే బలహీనముగా ఉంటారో దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మిమ్మల్ని బలపరుస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు అన్న వచనము ప్రకారము ఆయనే మన బలహీనతలను వహించుకొని ఈ రాత్రి మీరు దేవుని మొరపెట్టినప్పుడు ఆయన మిమ్మును తన యొక్క పరిశుద్ధాత్మతో నింపుతాడు. ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ వైపుకు మరలి తన రెండు చేతులు మీ వైపు చాపి మీ కొరకు ఆశగా ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా దేవుని ముఖ కాంతి చేత ప్రకాశింపబడాలంటే మీరు దేవుని వైపు చూస్తూ ఆయనను మీ సంపూర్ణ హృదయముతో, మీ పూర్ణ హృదయముతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు వెతికినట్లయితే నిశ్చయముగా ఆయన ముఖ కాంతిని మీ మీద ప్రకాశింపజేసి మిమ్మను కరుణించి అనేకులకు మిమ్మలను దీవెనకరముగా మార్చి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నట్టు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను ఆనందింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. దేవా, చీకటిలో ఉన్న మమ్మును నీ ముఖ కాంతితో నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మమ్మును మేము ఈ రాత్రి నీ దివ్య హస్తములకు సంపూర్ణముగా సమర్పించుకొనుచున్నాం. తండ్రి, దుష్టిని చేత పీడింపబడిన మా బలహీనతలన్నిటినీ మా నుండి తొలగించి మమ్మను అనేకులకు దీవెనకరముగా ప్రకాశింపజేయమని, నీ కరుణ చేత మమ్మను కరుణించి నీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించి మమ్మను సమాధానముతోనూ శాంతితోనూ నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవాయి, రాత్రి కాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ ఆశను కోరికను ఈ రాత్రి తీర్చి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక అందరి చేత అవమానాలు పొందుతూ కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో మీ బిడ్డలను బలపరిచి ఆ ప్రాంతాలకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.